సరే, జై బాబా అండి. జై బాబా సులోచన.
జై బాబా అండి రజనీ గారు. జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోధార సకల చరాచర జగదోధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా జోహారులివే శ్రీ మెహేరు బాబా మహిని జనించిన మానవ రూపా మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిన సంగీ దివ్య విజ్ఞాన దృష్టిన సంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. అందరికీ జై బాబా. రజనీ గారు జై మెహర్ బాబా అండి.
జై బాబా అండి ఇద్దరికి. చక్కటి ప్రార్థనా గీతంతో ఈరోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం ఎక్కడి దాకా అంటే సద్గురు కార్యసరళి అనే గ్రంథంలో విశేషాలు తెలుసుకుంటున్నాం. గురువు యొక్క పాత్ర, ఆయన యొక్క కార్య కార్య విధానం ఇవన్నీ మనకు తెలియపరుస్తున్నారు ఐవి జ్యూస్ గారు. బాబా లండన్లో ఉన్నారు. ఐవి జ్యూస్ గారు అమ్మాయి చార్మియాన్ బాబాతో పాటు ఉంది కనుక అక్కడ జరిగిన సంఘటనలు చార్మియాన్ జ్యూస్కి చెప్తే జ్యూస్ మనకి తెలియజేస్తున్నారు. మొన్నటి రోజు మనం ఏం తెలుసుకున్నామంటే సద్గురువు సన్నిధిలో ఉండేవారు తమ స్వయంకృతమైన పనులకు కానీ ఇతర పనుల వలన కలి పనుల వలన కలిగిన నిందలకు కానీ భరించడానికి సంసిద్ధులై ఉండాలి. అందుకే బాబా పూర్తి సర్వార్పణ అనేవారు. అంటే అందులో ఇక్కడ రాజీ లేదనమాట. విధేయతలో కానీ ప్రేమలో కానీ సర్వార్పణలో కానీ రాజీ ప్రసక్తే లేదని బాబా ఎందుకు అంటారు అంటే, ఆ ఒక పని వలన సద్గురువు పొగడ్డం చేయడు, అలానే ఆ పనుల వలన ఏదైనా తేడా వస్తే తిట్టడం తిడతాడు. రెండింటినీ కూడా యాక్సెప్ట్ చేయగలిగే సంసిద్ధత నీలో ఉండాలి అంటారు బాబా కూడా. కాబట్టి ఆ సద్గురువు సన్నిధిలో ఉండేవారు రెండింటిని తీ అంటే ఆయన ఇచ్చగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే పొగడ్తల మూలంగా ఏమవుతుందంటే అహం మరంత పెరిగిపోతుంది, భగవంతుడికి మన మనకి మధ్య దూరం పెరిగిపోతుంది. తమ తప్పేమీ లేకపోయినా ఈ కోపాన్ని అంటే ఒక్కొక్కసారి మనం తప్పేమీ లేకపోయినా మనం అనవసరంగా బాధపడుతూ ఉంటాం కదా, దాని గురించి కూడా బాబా ఏమంటున్నారంటే తప్పేమీ లేకపోయినా మన ఎడల కోపాన్ని ప్రదర్శించే వారి దగ్గరకు వెళ్ళి ధైర్యంగా వెళ్ళి, అయ్యా నా పొరపాటును మన్నించండి, మీకు ఏ విధంగానైనా కష్టం కలిగించి ఉంటే క్షమించండి అని కోరే ధైర్యం కూడా ఉండాలి అన్నారు బాబా. అలా చేయడం వల్ల ఎదుటివారికి మన మీద కోపం చల్లారుతుంది. బహుశా వారు కూడా తమ తప్పును గుర్తించి, అవును నేను నీ మీద అనవసరంగా కోపాన్ని ప్రదర్శించాను, అది నా తప్పు అని కూడా అనవచ్చు అని అన్నారని బాబా జ్యూస్ చెప్తున్నారు. ఇక్కడ సప్లిమెంటరీలో ఏం తెలియజేస్తున్నారంటే, బాబా ఒకసారి అడిగారట, మనుషులకు కోపం వచ్చినప్పుడు ఒకరిపై ఒకరు ఎందుకు గట్టిగా అరుస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా, అంటే ఆ అనవసరంగా మాట పడ్డం వలన చిన్న విషయాలకి కోపం వస్తుంది, ఇలా కోపానికి కారణం చెప్పారట. ఎవరికి వారు తోచింది చెప్పాక బాబా ఇలా అన్నారు, హృదయంలో ఉన్న కోపం ఆ వ్యక్తిని మీ హృదయం నుంచి తరిమేస్తుంది, అందుకు అతనికి వినబడేటంత గట్టిగా మీరు అరుస్తారు. అలా కాక ప్రేమతో మీరు దగ్గరయ్యే కొద్దీ మాటలు నెమ్మదిగా అవుతాయి, చివరికి మౌనంగా ఒకరినొకరు చూసుకుంటారు అని చెప్పారు బాబా అని చెప్తున్నారు ఇక్కడ. అంటే కోపం ఎక్కువైన కొద్దీ ఏమవుతుంది, మన మన హృదయంలో ఉన్న అతని ప్లేస్ ఖాళీ అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతాడు అతను. దానివల్ల అతనికి వినిపించదు కనుక గట్టిగా అరుస్తారు. అదే ప్రేమ ఎక్కువైంది అనుకోండి, మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి కొంతమంది చేసేస్తూ ఉంటారు వాళ్ళు. అబ్బా మీకు ఎలా తెలిసిందండి అంటాం. అంటే ఆ ప్రేమ వల్ల ఏమవుతుందంటే అది అ- అర్థమైపోతుంది. అలా చేస్తామట. మండలి కూడా బాబా కంఫర్ట్ ఎందుకు, బాబాకి ఏది అవసరం అని చెప్పి ఇరిచి ఎన్ని ఎన్ని జేబులు కుట్టించుకున్నాడు కోటికి, ఇవన్నీ కూడా అధికాధికమైన ప్రేమ హృదయంలో బాబా తప్ప ఇంకెవరూ లేకపోవడం వలన వాళ్ళు అలా చేయగలిగారండి. అందుకని బాబా అంటున్నారు, నువ్వు ఒక గురువుకు కానీ అవతారుడికి కానీ పూర్తి సర్వార్పణ అయితే ఏదొచ్చినా కూడా ఇచ్చగా భావించడం, పైగా అనవసరంగా కోపం వచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి నా వలన ఏదైనా మీకు ఇన్కన్వీనియన్స్ అయితే క్షమించడం కూడా అనడంట. అలాంటి ధైర్యం నీకు ఉండాలి అని చెప్తున్నారు బాబా. ఆ ఇంకా ఆది కేరాని గారు ఏం చెప్పారో కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు జ్యూస్ గారు. ఆ వ్యక్తులు పరిపూర్ణులయ్యాక కూడా వారి వ్యక్తిగత స్వభావాలు మారవంటారు, నిజమేనా? అంటే వాడు చాలా భక్తి భరవతులతో ఉంటాడు, వాడి నడవడిక వల్ల చాలా మంది మారతారు. కానీ వ్యక్తిగత స్వభావం ఉంటుంది కదా, ఒక కోపం అనుకోండి, బలహీనత అనుకోండి, అందులో ఎందుకు మార్పు రాదు అంటే ఆదికేరాని చె- తనకు తెలిసింది చెప్తున్నాడు. అంటే బాబా చెప్పింది. అవును, సద్గురు తుకారం కూడా అలానే ఉండేవారు. అరబిందో యోగి మాత్రం స్వభావాలు మారతాయి అన్నారు. బాబా చెప్పినట్టే సద్గురు తుకారం కూడా అన్నట, ఇన్- ఆ, స్వభావాలు మారవు, వాళ్ళు ఎంత పరిపూర్ణులైనా స్వభావాలు మారవని తుకారం అన్నాడు. అరబిందో యోగి మాత్రం కొంచెం స్వభావాల్లో మారతాయి అని చెప్పాట. బాబా కూడా పరిపూర్ణత పొందాక వ్యక్తిగత స్వభావాలు మారవు అని చెప్పారు. లక్షణాలు మారవు, వారి విధి విధానాలు మారతాయి అన్నట్టు బాబా. అంటే కోపోద్రిక్తుడైనప్పుడు ఆయన తిట్లు తిడతారు, కొన్ని సందర్భాల్లో కొడతారు కూడా. పరిపూర్ణుడైన తర్వాత కూడా ఆయన తిట్టినా కొట్టినా అవి ఆశీస్సులవుతాయి. గురువు ప్రేమతో మాట్లాడినా, తన్నులు తన్నినా, కోపంతో మరేదైనా చేసినా వాటిని ఆశీర్వాదాలుగా స్వీకరిస్తారు. అంటే ఒక సద్గురువు విషయంలో అడిగింది ఆవిడ. మామూలు మనుషులు పరిపూర్ణుల గురించి మాట్లాడలే. మామూలు మనిషి ఎప్పుడూ పరిపూర్ణుడు కాలేడు. ఎప్పుడు పరిపూర్ణుడవుతాడు? ఆ బలహీనతలన్నీ ఆయన పాదాల దగ్గర అప్- అర్పించేసి ఆయన ఇచ్చకు తల ఒగ్గితే అప్పుడు పరిపూర్ణ. అది కూడా ఆరో భూమిక వరకు నేను ఉంటుంది, మాయ ఉంటుంది. ఏడో భూమికలో ఆ అవతారుడు సద్గురు సహాయం అందాక నేను భగవంతుడని తెలుస్తుంది. అంటే అప్పుడు పరిపూర్ణుడు అవునండి. అంటే కాబట్టి మామూలు మనుషుడైతే పరిపూర్ణుడు కాదు. ఒక సద్గురువు కానీ అవతారుడు కానీ ఆ, ఆయన దగ్గర అంటే సద్గురువే చూసుకుందాం, అవతారుడి కన్నా సద్గురువు చూసుకుందాం. సాయిబాబా దగ్గర చూడండి, ఆయన కొట్టి కొట్టేవారు, ఆ వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం డబ్బులన్నీ తీసేసుకునేవారు. ఇవన్నీ కూడా ఆశీస్సుల కింద స్వీకరిస్తారు, స్వీకరించాలి అని చెప్తున్నారు బాబా. ముర్షిదా అంటే ముర్షిదా అంది, భలేగా ఉందే, కోపతాపాలను నియంత్రించుకోలేని వాడు సద్గురువు ఎలా కాగలడు? మరి సాయిబాబా ఎంత కోపం, ఆ ఉపాసని మహారాజులు అందరూ కూడా చాలా కఠిన పరీక్షలు ఎదుర్కొన్నారండి. గుల్మాయి గురించి చదువుకుంటే మన కళ్ళమని నీళ్ళు వచ్చేస్తాయి. అసలు ఎంత సహనం వహించింది ఒక గురువుకి అనిపించేస్తుంది ఆవిడ ఆవిడ హిస్టరీ కన్నా చదివితే. అందుకని ఇక్కడ అడుగుతాం జ్యూసు, ఏంటి కోపతాపాలను నియంత్రించుకోలేని సద్గురువు ఎలా కాగలిగాడు అంటే, అన్నీ అధిగమించిన వానికి నియంత్రించుకోవడానికి ఏముంటుంది? మంచి చెడు అన్నీ ఒక్కటే. బాబా అదే కదా అంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది మంచి ఒకటే. ఆ పర్సంటేజ్ తగ్గడం వల్ల ఒక టెన్ పర్సెంట్ తగ్గిందనుకోండి, దాన్ని చెడు కింద వాడించాలి తప్ప ఉన్నదంతా మంచి అంటారు బాబా. కాబట్టి అన్నీ అధిగమించేసి ఆయన నేను భగవంతుడును అని అయ్యాక భగవంతుడి యొక్క దివ్య ప్రణాళికను అనుసరించి మళ్ళీ మానవుడిగా ఉంటాడండి. దై సద్గురువు సజీవ సద్గురువుగా ఉండి ఆ భగవంతుడిచ్చిన ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక, అంటే ఇంతమందికి నువ్వు ముక్తినివ్వాలి, ఈ పనులు చెయ్యాలని ఆ పనులు అయిపోయాక ఆయన శరీరం చాలించేస్తాడు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏదైనా అధిగమించవచ్చు అని చెప్తోంది. మరి చాలా మందికి బాధ కలుగుతుంది కదా అంటే షిరిడి సాయిబాబా వలన, ఉపాసనీ మహారాజు వలన చాలా మంది బాధపడ్డారు. మరి చాలా మంది బాధపడతారు కదా అంటే అవును, అది వారి మంచి కోసమే అంటున్నారు. ఆదికిరాణి బాబా చెప్పిందే చెప్తున్నాండి ఇక్కడ. ఆదికిరాణి అంటున్నారు, అవును అది వారి మంచి కోసమే. ఒకసారి బాబా నా గోప గుయ్యమనిపించారు, చెవి నుండి రక్తం కూడా వచ్చింది. నెల్లాళ్ళ పాటు బాధపడ్డాను. బాబా స్వయంగా సపర్యలు చేశారు. అలాగే మరోసారి ఢిల్లీ దగ్గర మధురలో రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు బాబా నన్ను చావగొట్టారు. ఎందుకో తెలీదు, అందరూ విచిత్రంగా చూశారు. అయితే అది ఆశీర్వాదంగా గ్రహించాను అని చెప్తున్నాడు ఆదికిరాని. అలాంటప్పుడు మీ భావనలు ఎలా ఉండేవి? మరి అంత గట్టిగా కొట్టేసి అంత మందులు అలా చేసేస్తుంటే ఎవరికైనా ఉక్రోషం వస్తుంది కదా. బావూజీ లాంటి వాడే బాబా మీద అలిగి ఆ తిండి తినడం మానేస్తాడు. ఇరిచి కూడా బాబాను వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటాడు, ఎందుకంటే ఎప్పటికీ అర్థం చేసుకోవట్లేదు బాబాని. కానీ తర్వాత ఇరిచి ఏమంటాడు, అంతటా అన్నిటా నిండి ఉన్న ఆయన వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళగలను, పూర్తిగా నేను సమర్ప సర్వ సర్వసమర్పణ అయిపోయాను, నేను ప్లేస్లో ఆయన వచ్చేసాక నేను ఎక్కడికి వెళ్తే ఏంటి అని చెప్పి మళ్ళీ ఇరిచి వెనక్కి వచ్చేస్తాడు. అలాగా ఇక్కడ అప్పుడు మీ భావాలు ఎలా ఉన్నాయి అంటే అది చెప్తున్నాడు, నాకు కోపం వచ్చేది, ఏడ్చేవాడిని కూడా, కానీ అంతరంగంలో అది నా మంచికే అనిపించేది. అది ఆయన తెలియపరుస్తాడండి.
ఆ నిమిషం కనుక మనం ఓర్చుకుని ఆయన పాదాలకు సమర్పణ అయిపోతే కనుక ఆ అంతరంగంలో మాట నాదే అంటారు చూసారా, హృదయ ధ్వని మనకి, ఆ హృదయ భాష మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఉన్నది ఆయన హృదయంలో ఉంటాడు కనుక. కాబట్టి అది కూడా ఏం చెప్తున్నాడు, నిజంగానే కోపం వచ్చేది ఏడ్చేవాడిని, కానీ అంతరంగంలో అది నా మంచికే అనిపించేది, అది తెలియ అది అవగతమైపోయేది వాళ్ళకి. అది ఆయన అనుగ్రహ ప్రసాదం అనుకునేవాడిని. తర్వాత కాలంలో బాబా ఎవ్వరినీ కొట్టలేదు. ఎప్పుడంటే ఇది మంజిలి స్టార్టింగ్ లోనండి చాలా కఠిన పరీక్షలు ఎదుర్కొన్నారు శిష్యులు. ఒక్కొక్కసారి వదిలి వెళ్ళిపోదాం అనుకున్నారు కూడా. కానీ వెళ్ళిపోతే వాళ్ళకి ప్రపంచం ఏముంది, బాబాయే ప్రపంచం కనుక అన్ని క-, అన్ని కఠిన పరీక్షలు ఎదుర్కొన్నారు. బాబా కూడా అందుకే అంటారు, మండలిలా నేను, నేను నేనైతే ఉండలేను అని కూడా బాబా చెప్తారు. అంటే అంత కఠిన పరీక్షలు, అంత సహనం, అంత ఓర్పు, అంత విధేయత, అంత నిజాయితీ, అంత పరిపూర్ణ విశ్వాసం ఆ స-, అవతారుడైన మెహర్ బాబా మీద వాళ్ళు ఉంది కనుకే మండలికి, ఆ, ఏ మాత్రం ఇన్కన్వీనియన్స్ అయినా, మండలిని గుర్తించకపోయినా, ఏదైనా అయినా మా బాబా ముందు కోపం వచ్చేసేది. ఒకసారి ఇలాగే బాబా కారు ముందు వెళ్ళిపోతుంది, ఆ ఫంక్షన్ స్టార్ట్ చేసేద్దామంటే బాబా అంటారు వెయిట్ చేయమంటారు. అరగంట తర్వాత మండలి బస్సు వస్తుంది. అప్పటి వరకు బాబా అలా ఆ ఫంక్షన్ స్టార్ట్ చేయకుండా మండలి కోసం వెయిట్ చేస్తారండి. దీన్ని బట్టి ఏంటంటే బాబా మండలికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అన్నది మనకు అవగతం కావాలి. అంతేగాని నేను వచ్చాను కార్యక్రమం చేసేయండి అని ఎప్పుడూ ప్రభు అనలే. ఎందుకంటే మండలిని తన బిడ్డల్లా చూసుకున్నాడు. వాళ్ళు కూడా బాబాని అంత అద్భుతంగా పర్యవేక్షించారు కనుక ఇక్కడ ఆదికేరని కూడా ఉంటున్నాడు, తర్వాత తర్వాత కాలంలో ఎవరినీ కొట్టలేదు అంటే వాళ్ళకి తెలిసిపోయింది, ఈయన అవతారుడు, ఈయన కోసమే మన జీవితాలు అంకితం అయిపోయాయని తెలిసిపోయింది కనుక వాళ్ళకి ఏ భావం కలగలేదు, బాబా కూడా ఎప్పుడూ కొట్టలేదు అని చెప్తున్నాడు. ముఖ్యంగా కామం వంటి నిమ్నమైన కోరికలు నెరవేరినప్పుడు స్వార్థ సంబంధమైన నిరుత్సాహం కలుగుతుంది. నిస్వార్థమైన జీవితాశయములు నెరవేరినప్పుడు కలిగే విఘాతం కంటే ఇది భరింపరానిదిగా ఉంటుంది. మంచి జీ-, జీవితాశయములు నెరవేరినప్పుడు దాని ఫలితములు సర్వ సార్వజనీనమై ఉంటాయి. అయితే స్వార్థపూరితమైన కామపరమైన ఆకాంక్షలు వ్యక్తిగతమై ఉంటాయి. నిమ్నమైన కోరికలు విఫలమైనప్పుడు కలిగే విఘాతమును తట్టుకొనలేకపోవటను నిరాకరించాలంటే అటువంటి కోరికలు తీర్చుకొనడమే మంచిదని మానసిక శాస్త్రజ్ఞులు అంటారు. కోరికలు నెరవేరితే మరిన్ని కోరికలు ఉత్పన్నమవుతాయి. అవి నెరవేరకపోతే వ్యక్తి విఘాతానికి గురవుతాడు. వీటన్నిటికంటే కోరికలను నియంత్రించుకోవడమే ఉత్తమం. అటువంటి నియంత్రణకు అధిక సమయం పడుతుంది. అందుచేత మానసిక ఒత్తిడిని తట్టుకోలేని వారు కోరికలను తీర్చుకోవాలి అనుకుంటారు. దాని వలన ప్రశాంతత లభిస్తుందని భావిస్తారు. అయితే మానసిక పవిత్రతను కాపాడుకుంటూ కోరికలు అవి నెరవేరకపోతే కలిగే విఘాతాలను తట్టుకోవడానికి నియంత్రణ తప్పనిసరి. అట్టి నియంత్రణయే సరైన ఔషధం అన్నారు బాబా అని ఆదికే రాని జన్నర్లో చెప్పారట. అంటే బాబా అందుకే అంటారు, ఆలోచన వరకు రానియండి గాని ఆచరణ చెయ్యొద్దు అని. ఎందుకు ఆచరణ చేసే ఆ కోరిక తర్వాత ఒక కోరిక అలా పుడుతూనే ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయడం కష్టం. అందుకనే నియంత్రణ, నిగ్రహం అని బాబా ఎందుకు చెప్తున్నారు అంటే అది ఇంకో సంస్కారానికి మళ్ళీ అకౌంట్లో పడిపోతుంది, మళ్ళీ జన్మ ఎత్తవలసి ఉంటుంది. కొన్ని కొన్ని పనుల వలన గాఢమైన సంస్కారాలు కూడా ఏర్పడతాయి అని బాబా చాలా జాగ్రత్తగా my wish, how to love God ఎంత అద్భుతంగా ఇచ్చాడండి తండ్రి. అవన్నీ కూడా మన సంస్కార ప్రక్షాళన కోసం మెయిన్ రిపెంటెన్స్ ప్రేయర్ అదొక్కటి చదువుకుంటే చాలు, అదొకటి అర్థం చేసుకుంటే చాలు మనకి. అంటే ఈ ఒక కోరిక వస్తుంది, ఎందుకంటే మానవుడు మాయా ప్రపంచంలో ఉంటాడు కనుక కోరికలని కంట్రోల్ చేయడం కష్టం. కానీ దాని ఆలోచన వరకే రాని ఆచరణ చెయ్యొద్దన్న మాటను కూడా గుర్తు పెట్టుకుంటే ఇది మనకి బాబాకి దగ్గర చేస్తుందా దూరం చేస్తుందా అన్నది గుర్తుకు వచ్చి వెంటనే దాన్ని ఆచరణలో పెట్టమండి. అదొక్కటి గుర్తుంచుకోమంటున్నారు. అట్టి నియంత్రణయే సరైన ఔషధం అని చెప్తున్నారు. మొదట్లో బాబా మా పాశ్చాత్య శిష్యుల నుండి ప్రేమను కోరారు, తర్వాత విధేయత కోరారు. బాబా ఆదేశాలను పాటించడానికి ముందుండేవారం మేము. అయితే చిన్న చిన్న విషయాలను నేను మటుకు తప్పించుకునేదాన్ని. బాబా మమ్మల్ని నగ్నంగా వీధిలో తిరగమంటే తిరుగుతారు, కాళ్ళు చేతులు నరకమంటే నరుకుతారు, కానీ ఇంత చిన్న పని చేయలేరు అంటూ ఉండేవారు. అంటే విధేయత చూపించలేరు, చూపించలేని విషయంలో బాబా జ్యూస్ చెప్తున్నారు. ఎందుకంటే ముందు బాబా ఏమన్నారు, ముందు నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి. తర్వాత ఏమన్నారు, విధేయత. అంటే ఆటోమేటిక్గా ఎప్పుడైతే అధికాధికమైన ప్రేమ వస్తుందో అన్నీ వచ్చి కూర్చుంటాయన్నాడు ప్రభు. అందుకే మండలి ప్రార్థనలో అధికాధికంగా అధికాధికంగా అని ఎందుకు రెట్టించారండి? మామూలుగా ప్రేమిస్తే చాలు అనొచ్చు కదా, అనలేదు తండ్రి. ఎంత జాగ్రత్తగా అంటే ఈ అధికాధికమైన ప్రేమ అవుతుంది, విధేయత తెలుపుతాం, నిజాయితీగా ఉంటాం, నిస్వార్థ సేవ చేస్తాం, అందరిలో అంతటా భగవంతుని చూడడం వల్ల మనకి ఏ కోరిక పుట్టదు, ఆ ప్రతి పని కూడా ఆయనకు అప్పచెప్తాం. ఇంత ఉంది కనుక అధికాధికమైన ప్రేమ అన్నారు బాబా. అందువల్ల ఈ ప్రేమ వలన ఏమవుతుందంటే విధేయత వస్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే చిన్న చిన్న విషయాల దగ్గరే మనం పట్టు జారిపోతాము అని చెప్తోంది. అందుకని బాబా అంటున్నారు, నగ్నంగా తిరగమంటే తిరిగేస్తారు, మీ చేతులు కాళ్ళు నరకమన్నా నరికేస్తారు, కానీ చిన్నది నేను చూపించమన్న విధేయత పాటించడంలో మాత్రం మీరు ఫెయిల్యూర్ అవుతారు అంటూ ఉండేవారు బాబా అని చెప్తోంది. ఒకసారి నేను ఎవరితోనో తీవ్రంగా గొడవ పడ్డాను. నాదేం తప్పు లేకపోయినా అవతలి వ్యక్తి నా మీద కోపంతో ఉంది. నాకు భలే కోపంగా ఉంది. బాబాకి తెలిసింది. వెంటనే వెళ్ళి క్షమాపణలు కోరమని నాతో చెప్పారు. నన్ను సమర్థించుకునేందుకు ప్రయత్నించా. వెళ్ళి ఆమెను క్షమాపణలు చెప్పుకోమని ఆదేశించారు. నేను కాదు, ఆమె నాకు క్షమాపణలు చెప్పాలి అన్నాను. నా తప్పు తెలిసొచ్చింది, వెళ్ళి క్షమాపణలు చెప్పుకుంటాను అన్నాను. బాబా అన్నారు, వద్దు, ఇప్పటికే ఆలస్యమైంది, నేను చెప్పినప్పుడు వెళ్ళుంటే ఉపయోగం ఉండేది అన్నారు బాబా. నేను చాలా తప్పు చేశాను, మళ్ళీ ఇలా జరగదని బాబాకి చెప్పాను.
ఇది ఇంకోళ్ళ విషయంలో కూడా అలాగే జరుగుతుందండి. ఆదికేరాని ఆ, చాలా అద్భుతమైన సంఘటన అది. ఆదికేరాని బాబా దగ్గరికి ఒకతను వస్తాడు. వచ్చి బాబాని చాలా పరుషంగా మాట్లాడతాడు. ఆదికే అక్కడే ఉంటాడు. కొ- కొట్టేద్దామనంత కోరిక కలుగుతుంది ఆదికేరానికి. ఆ బాబా ఆదికేరానికి చూస్తారు. సరే అతను వెళ్ళిపోతాడు. అడుగుతారు బాబా, నీకు అతన్ని నీ నీవేమిటి ఆలోచిస్తున్నావు బాబా, నువ్వు పర్మిషన్ ఇస్తే అతను లాగిపెట్టి కొట్టేయాలనిపించింది, ఎన్ని మాటలు అన్నాడు బాబా నిన్ను అంటే బాబా అంటారు, ఇంకా మనసులో ఆలోచనే, నువ్వు వెళ్ళి అతను గబగబా అతని దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకో, కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటారు అంటే ఆది అంటాడు, బాబా అసలు నేను అతన్ని ఏమి అనలేదు కదా, నువ్వు నువ్వు ఆజ్ఞ ఇవ్వాలి కదా అని చూస్తున్నాను, నువ్వు ఆజ్ఞ ఇవ్వలేదు కనుక నేనేం చేయలేదు కదా, హాని ఏం చేయలేదు కనుక నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి అంటాడు. అంటే అలా కాదు, నువ్వు వెళ్ళి క్షమాపణలు చెప్పు, ఆలోచన వచ్చేసింది కదా నీకు, ముందు అది చేసే అంటే వెళ్ళి అతని కాళ్ళ మీద పడతాడండి అతను అధికారని. అతను ఆశ్చర్యపోతాడు, ఇదేంటి నా కాళ్ళ మీద పడుతున్నాడు, నన్ను క్షమించండి అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. వచ్చేసాక బాబా అంటారు, చేసావా అంటే చేశాను బాబా, పూర్తిగా పో పూర్తిగా క్షమాపణ అంటే నిజాయితీగా చెప్పావంటే లేదు బాబా మీరు చెప్పమన్నారు కనుక చెప్పాను, కానీ నాకైతే మనసులో ఇంకా అది ఉంది అంటాడు. అంటే అతని కొట్టాలనే, అంటే బాబాని పరుషంగా మాట్లాడినందుకు. అంటే బాబా అంటారు, అసలు ఇది అసలు నిజమైన సారీ కాదు అంటారు. నువ్వు నువ్వు నిజంగా నాకు విధేయత చూపించలేదు, నిజంగా నువ్వు క్షమాపణ అడగలేదు, పోనీ ఇప్పుడు వెళ్ళి చెప్పనా అంటే బాబా అవసరం లేదు అంటారు. ఎందుకంటే ఆ సంస్కారం పడిపోయింది అకౌంట్లో. ఇక్కడ కూడా అంతేనండి, బాబా ఎందుకు చెప్తున్నారు అన్నది ఆలోచించలే, నాది కాదు తప్పు, నాది కాదు తప్పు. ఒక అవతారుడి సమక్షంలో ఉండి ఆయనకి అందరి లెక్కలు తెలుసు కనుక స్కాన్ తీసేస్తారంటారు చూసారా. అలాగా ఈ చార్మియాన్ తప్పు లేకపోయినా బాబా ఏమన్నారు, వెళ్ళి క్షమాపణ చెప్పు అన్నారు. వెంటనే విధేయత చూపించేయాలి. ఇందాక చూపి చెప్పినట్లుగా నగ్నంగా వీధుల్లో తిరిగేస్తారు, చేతులు కాళ్ళు నరుక్కోమంటే నరుక్కుంటారు, కానీ విధేయత మాత్రం మీరు పాటించలేరు అన్నారు సరే. అలాగే జరిగింది చార్మియాన్ విషయంలో కూడా. బాబా ఇప్పుడు వెళ్ళి క్షమాపణ చెబుతానంటే వద్దు, అవసరం లేదు అంటే ఆల్రెడీ అకౌంట్లో పడిపోయిందని అర్థం. అందుకని సంస్కార రాహిత్యం, సంస్కార ప్రక్షాళనే చూస్తాడండి. ఇక్కడ తప్పు ఎవరు చేశారు, వాడు చేశాడా వీడు చేసే అవసరం లేదు. ఎందుకంటే బాబాకి సర్వ సర్వ సర్వర్పణ సర్వార్పణైన మన గురించి ఆయన ఆలోచిస్తాడు, ఇతర వాళ్ళ గురించి ఆయనకి అవసరమే లేదు. కాబట్టి నేను చాలా తప్పు చేశాను, మళ్ళీ ఇలా జరగదని బాబాకి చెప్పాను అంటే బాబా చెప్పిన వెంటనే చేసేయాలన్నమాట. అక్కడ విధేయతకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇతనికి ఈవిడికి పడవలసిన గాఢ సంస్కారం కూడా ప్రక్షాళన జరుగుతుంది. ఈ రెండు మనం గమనించాలి అని చెప్తున్నారు ఇక్కడ. కోపావేశంలో బాబా చెప్పేది వినిపించుకోం, అలాంటప్పుడే నిగ్రహం కావాలి మనకు. ప్రయాణాల్లో విసుగు కలిగినప్పుడు, ఆకలి వేసినప్పుడు కోపాన్ని అదుపులో పెట్టుకోవడం కష్టమవుతుంది. ముఖ్యంగా బ్లూ బస్సు యాత్రల సమయంలో వివిధ దేశస్థులైన మేము వివిధ సాంప్రదాయాలకు చెందిన వారము, వివిధ వయస్సుల్లో వారం, రకరకాల ఆలోచనలు కలిగి ఆ రకరకాల ఆలోచనలు గల మేము అందరం ఒక చిన్న ప్రపంచంలో కలిసి ఉండేవారం. అలా ఆశ్రమంలో మేము సర్దుకుపోవలసి వచ్చేది. మెల్లమెల్లగా మా కోపతాపాలను అణుచుకోవాలని గ్రహించాం మేము. అయినా అది చాలా కష్టమైన పనే అని చెప్తున్నారు రానోగలి. అంటే ఈ బ్లూ బస్సు ప్రయాణంలో చాలా చాలా చి- చిన్న చిన్న విషయంలో గొడవ పెట్టుకున్నారు. మణి అదే అంటారు, ఆ సాక్షాత్తు భగవంతుని సాన్నిధ్యంలో ఉన్నా కూడా నేను నాది అనే విషయంలో చిన్న చిన్న విషయం, నా దారం తీసావను, నా నా గాజులు ముట్టుకున్నావు, చిన్న చిన్న విషయాలకి మేము ఆ గొడవలు పడేవాళ్ళం. అదే బాబాని అధికాధికంగా ప్రేమించడంలో గొడవ పడి ఉంటే ఎంత బాగుండేది అంటారు సోదరి మణిజాయే. అంటే సాక్షాత్తు ఆ మెహర్ బాబా చెల్లెని మణిజాయే అలా అన్నారు అంటే మనమెంత నిగ్రహంగా ఉండాలి, మనమెంత ఆయన సాన్నిధ్యంలో గడపాలి, ఆయన మీద ఆధారపడాలి అన్నది ఒక చిన్న విషయం ద్వారా సోదరి మణిజ చెప్తారు. మేమే ఆయన సమక్షంలో ఉండి మాయ ప్రభావం అంతలా ఉంటుందని సోదరి మణిజ చెప్తారు. అలా చిన్న చిన్న విషయాల గురించి మేము పోటీ పడ్డాం తప్ప బాబాని అధికాధికంగా ప్రేమించడంలో పోటీ పడలేదు అప్పుడు అని బాధపడ్డారు సోదరి మణిజ. ఇక్కడ రేణుగోలి అదే అంటోంది, నెమ్మది నెమ్మదిగా అలవా అలవాటు చేసుకోగలుగుతున్నాము బ్లూ బస్సు ప్రయాణంలో అని చెప్తున్నారు. ఇక సాది అని ఒక ఆవిడ చెప్తున్నారు. అదేంటంటే, ఒకసారి కొందరు దుష్టులు ఒక సన్యాసితో గొడవపడ్డారు. అతనిని దూషించి అవమానపరిచారు. అతను తన గురువు దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పాడు. దానికి గురువు ఇలా అన్నాడు, బిడ్డా, సన్యాస జీవితం అంటే బట్టలలో లేదు. ఆ బట్టలు ధరించిన వారు దూషణ భూషణలను భరించలేకపోతే త్యాగము అనే గుణానికి అవమానం చేసినట్లు, ఆ దుస్తులను అగౌరవపరిచినట్లు. చిన్న రాయి నదిని కలుషితం చేయదు. సన్యాసులు దురదృష్టాలను ప్రశాంతంగా భరించాలి. ఇతరులను క్షమించగలిగినప్పుడే నీవు క్షమింపబడతావు. ధూళిగా మారకముందే బూడిదగా అవ్వాలి అని చెప్పారు సాది అని ఇక్కడ తెలియజేసింది చార్మియాన్. అంటే జ్యూస్ చెప్పారు. అంటే ఒక సద్గురువు కానీ అవతారుడు కానీ మనం పరిపూర్ణ సర్వార్పణ అవ్వాలి అంటే అక్కడ నేను అంటే ఒక కన్ను తీసుకున్నా, ఒక కాలు తీసుకున్నా, ఒక జీవితంలో పెద్ద కష్టం వచ్చినా అన్నీ ఆయన ఆయన ఆయనే తీసుకుంటున్నాడనే సర్వార్పణ కావాలని. అందుకే పూర్తి సర్వార్పణ అంటే సగం సగం కాదు అన్నారు బాబా. అందుకే ప్రేమ కన్నా విధేయత గొప్పది, విధేయత కన్నా సర్వార్పణ గొప్పది అనడానికి కారణం అదన్నమాట. ఈ పూర్తి సర్వార్పణ ఏమవుతుంది, ఏం తీసుకున్నా ఏం జరిగినా నువ్వు నువ్విచ్చిందే నువ్వే తీసుకుంటున్నావు తండ్రి అనే భావనలో మనం విడిపోవాలండి. ఆ అంటే మనకి చాలా మంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు. ఒక శ్రీధర్ గారు, కేల్కే గారు ఎవరో వాళ్ళ సన్ యాక్సిడెంట్లో పోతారు ఏదో, ప్రార్థన చేసేసుకున్న ప్రార్థన అయ్యాక సమాధి దగ్గర ఒకటి తెలుస్తుంది ఆయనకి. ఆ ప్రార్థన అయ్యాక బయటకు వచ్చేసాక చెప్తారు ఆయన, ఆయన ఇప్పటిదాకా నా కొడుకును నా నావాడు అని ఉంచాడు తండ్రి, ఇప్పుడు ఆయన వాడు అయిపోయాడు అని చెప్తారు. చాలా అద్భుతమైన మాట, నేను ఇంకా సరిగ్గా చెప్పలేకపోతున్నాను. అలాంటి సర్వార్పణ కావాలన్నమాట. అలా చాలా మంది ఉన్నారు.
ఆహ్, మన బాబా ప్రేమికుల్లో ఉన్నారు, మండలిలో ఉన్నారు. కాబట్టి అలాంటి సర్వార్పణ అవడానికి ఈ జన్మలోనన్నా ప్రయత్నం చేద్దామండి. మళ్ళీ జన్మకైనా అది సానుకూలం అవుతుందేమో చూద్దాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. వైదేహి గారు.
अवतार मेहर बाबा की जय। बुझावे नार जलतनी कर कुद रत्न फरमातू चलागी आश भक्तों ने के बख्शे नूरे मातू। आयाम शत मेहर बाबा चरण पर तोष्ण धरिए स खुदाना जात दीवा के फदैबे टो मेहरुबातू। तुझे मालिक हकीकत नो तू आशिक बीने आरिफ भी तुझे दरी या ये वहदत मारिफत नो होई तू पातू। हमो रहे राम ने ऐसा लेख बकश जे नान इज्जत नो के तू पर मात्मा ज्ञानी जने मु तारे इरफातू। कुदाना प्रेमनो प्यालो पिलावे मस्त हमने कर चे तुझ पर जान सदके साकिया पी दे पयमातू। हमारी नाव भर दरिए तरावे तो हमें तरिए हमारा ना खुदा आए मेहर बाबा चेनिगे बातू हमारा ना खुदा ऐ मेहरू बाबा चेनिगे बातू बुझावे नार जहलतने एकर कुद रत्न फरमातु चलागी आश भक्तों में के बख्शे नूरे मातू। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की జై। జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా, అందరికీ జై బాబా.
జై బాబా, జై బాబా అండి అందరికీ జై.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికి జై మెహర్ బాబా.
జై మెహర్ బాబా.
అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై మెహర్ బాబా అండి.